వ్యూవర్స్, మనము శతక పద్యాలు అనేటువంటి ఆరవ లెసను ఐదవ తరగతి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. చూడండి, ఈ కింది బొమ్మను చూడండి, మీకేమనిపిస్తుంది దీన్ని చూస్తుంటే? ఇది ఒక గ్రంథాలయం అన్నమాట. చరిత్ర పుస్తకాలు, తర్వాత వచ్చేసి కవిత్వ పుస్తకాలు, కథలు, కవిత్వాలు, నవలలు, ఇలాంటి పుస్తకాలు అనేటువంటిది గ్రంథాలయంలోనే మనకు ఎక్కువగా దొరుకుతుంది. సరే, ఇవి మనము శతక పద్యాలు అన్నమాట. వీటిల్లో ఒక్కొక్క కవి రాసినటువంటి పద్యాలు మనము చూడబోతున్నాము. కూరిమి గల దినములలో నేరములెన్నడను గలుగ నేరవు మరి ఆ కూరిమి విరసం బైనను నేరములే దోచుచుండు నిక్కము సుమతి. బద్దెన అనేటువంటి ఆయన రచించారనమాట. ఈ యొక్క కవిత్వంలో ఏం చెప్పారంటే, సుమతి స్నేహంగా ఉన్నప్పుడు ఒకరి తప్పులు మరొకరికి తెలియవు. ఇప్పుడు స్నేహంగా ఉందా, ఇద్దరు స్నేహితులు ఉన్నారు, వాళ్ళిద్దరూ చాలా స్నేహ చాలా థిక్ ఫ్రెండ్స్ అనమాట. చాలా వాళ్ళిద్దరి యొక్క స్నేహం వచ్చేసి చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఒకరి తప్పులు మరొకరికి తెలియవు, ఒకవేళ తెలిసినా వాటిని పట్టించుకోరు. ఎందుకని అంటే వాళ్ళిద్దరు స్నేహంలో ఉన్నారు కాబట్టి లెక్క పెట్టరు. ఆ ఇద్దరి మధ్య స్నేహం చెడిపోయినప్పుడు, అంటే వాళ్ళిద్దరి మీద గొడవ జరిగింది అనుకుందాం, అప్పుడు స్నేహితుడు చేసినటువంటి మంచి పని కూడా వచ్చేసి చెడ్డగానే కనిపిస్తుంది. ఇది నిజము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇది నూటికి నూరు పాళ్ళు నిజమే అనమాట. దీన్ని ఎప్పుడు సంపద కలిగినప్పుడు బంధువులు వత్తురి వత్తురది ఎట్లన్నన్ దెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. ఈ యొక్క పద్యాన్ని కూడా వచ్చేసి బద్దెన రాశారనమాట. ఎప్పుడు మన దగ్గర వచ్చేసి బాగా డబ్బు అనేటువంటిది వచ్చింది అనుకోండి, సంపద చేరింది అనుకోండి, మన చుట్టూ బంధువులు ఉంటారు. అదే మన దగ్గర ఏమీ లేదనుకోండి, ఎవ్వరూ రారనమాట. సో ఆ విధంగా ఒక ఉదాహరణ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. సుమతి, ఏ చెడు చెరువు ఎండిపోయినప్పుడు కప్పలు మనకు కనిపించవు, అస్సలు కనిపించదు. చెరువు నీటితో నిండినప్పుడు కప్పలు వేలకు వేలు వచ్చి అందులో చేరుతాయన్నమాట. అదేవిధంగా మన వద్ద ఉన్నటువంటి ధనం లేనప్పుడు చుట్టాలు మనకు పలకరించరు, మనల్ని చూడ్డానికి కూడా రారనమాట. ఇది నూ నూటికి నూరు పాలు నిజం. ఇది వచ్చేసి ప్రతి ఒక్కరి అందరి ఇళ్లల్లోనూ మీరు అనుభవించేటువంటి విషయమే అనమాట. చాలామంది చుట్టాలు అసలు మనల్ని పలకరించను కూడా పలకరించారనమాట. కానీ మనకు సంపద వచ్చినప్పుడు వారే మళ్ళీ మన దగ్గరకు వస్తారు. ఇది నిజం. తప్పులెన్ను వారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. వేమన రచించినటువంటి ఈ యొక్క పద్యం అనమాట. ఇది చూద్దాం. ఇక్కడ ప్రపంచంలో తప్పు చేయనటువంటి మనిషి ఎవ్వడూ ఉండడనమాట. ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. ఆ తప్పులని మనము సరిదిద్దుకోవాలి, అంతేగాని ప తప్పులను వచ్చేసి ఎదుటివారి తప్పులను వచ్చేసి లెక్కించేవారే ఎక్కువ. గమనించి చూడండి, వాడు ఈ తప్పు చేశాడు, వాడు ఆ తప్పు చేశాడు, ఇది ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని చెప్పేసి మీకే తెలుసుంటుంది. మీరు ఎవరనేది మీకే తెలుసుంటుంది. తప్పులని ఎక్కువగా గుర్తించేటువంటి వాళ్ళు. సో ఎవరి తప్పులను వారు గుర్తించరు. తప్పులు లెక్క పెట్టడం చాలా సులభమైనటువంటి పనే, కానీ ఎవరి తప్పు వారు తెలుసుకోవడము ముఖ్యము. కాబట్టి ఎప్పుడు వచ్చేసి మన తప్పులు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకోవాలి, కానీ ఎదుటివారి తప్పులని ఎవరు చెప్పకూడదనమాట. వారి యొక్క తప్పు అంటే నువ్వు ఇది చేసావు అది చేసావు అని చెప్పేసి చెప్పకూడదు, లెక్క పెట్టకూడదు అనమాట. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను సజ్జనుండు బల్కు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. వేమన రచించినటువంటి ఈ యొక్క శతకం చూద్దాము. ఇప్పుడు కంచు బంగారము రెండు లోహాలే అనమాట. కానీ కంచును మోగిస్తే శబ్దం ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు చూడండి, గుళ్ళలో పెట్టినటువంటి గంటలు వచ్చేసి ఆ యొక్క ఎక్కువగా కంచు అనేటువంటిది బాగా శబ్దం చేస్తూ ఉంటుందన్నమాట. కానీ బంగారాన్ని మోగించి చూడండి, తక్కువ శబ్దం వస్తుందన్నమాట. అది కూడా శబ్దం వస్తుంది కానీ తక్కువ శబ్దం వస్తుంది. కాబట్టి చెడ్డవాడి మాటలు కంచు శబ్దం వలె ఉంటాయన్నమాట. చెడ్డవాడు చేసేటువంటి మాటలు. బంగారం వంటి మంచివాడు నిదానంగా ఆచితూచి మాట్లాడతాడు. సో కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా మాట్లాడేటటువంటి వాళ్ళే ఎక్కువగా కంచు అని అని చెప్ చెప్తున్నారనమాట. పనులెన్ని కలిగియున్నను దినదినమున విద్య పెంపు దీయుక్తుడవై వినగోరుము సత్కథలను కని విను విబుధులు సంతసించు గతిని కుమారా. పక్కి అప్పల నరసయ్య గారు రచించినటువంటిది. ఓ కుమారా, నీకు పనులతో తీరిక లేకపోవచ్చు. ఇప్పుడు చాలామంది ఈ యొక్క మాట మీరు ప్రతి ఒక్కరి నోట్లో వింటూ ఉంటారు. బిజీ, నేను చాలా బిజీ, నేను చాలా బిజీ. ఏం బిజీ నాకు అర్థం కావట్లేదు, ఒక్క నిమిషం కూడా తీరిక లేకుండా అంత బిజీయా? ఎవరు పెద్ద పెద్ద వ్యక్తులు కూడా వచ్చేసి కాసేపు విశ్రాంతి అనేటువంటి తీసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఏం చెప్తూ ఉంటారు, నేను బిజీగా ఉన్నాను, నాకు తీరిక లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నీకు పనులతో తీరిక లేకపోవచ్చు, అయినప్పటికీ విద్యను పెంచుకోవాలనేటువంటి బుద్ధితో ప్రతిరోజు మంచి కథలను వినాలి. మనము విద్యని డెవలప్ చేసుకోవాలి అంటే మనం మంచి మంచి కథలను వినాలి. కథలు నీకు కావలసినంత జ్ఞానాన్ని ఇస్తాయి. జ్ఞానం పొందినటువంటి నిన్ను చూసినటువంటి వాళ్ళు కూడా పెద్దలు సంతోషంతో మెచ్చుకుంటారు. కాబట్టి మనం వచ్చేసి మనము స్కూళ్ళకు వెళ్తూ ఉంటాము, బిజీగా ఉంటాము, అయినప్పటికీ వచ్చేసి ఒక రోజుకి ఒక కథని మనము వినాలి, లేదా వచ్చేసి కథని చదవండి. ఇలాంటి కొత్త అలవాటును వచ్చేసి మనము పిల్లలు నేర్చుకోవడం అనేటువంటిది అలవాటు చేసుకోండి. ఇది మీ యొక్క జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తుందే కానీ మీరేరి మీరేం ఏమీ చెడిపోరు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచే కథల పుస్తకాలు తీసుకొని ఒక రోజుకి ఒక కథ, చిన్న కథని చదివి చూడండి. మీ యొక్క జ్ఞానం అనేటువంటిది బాగా డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. కల్లలగు మాట మాటలాడకు ఎల్ల జనంబులకు వేగ హృదయంబు కడురం జిల్లగా బల్కుము నీకది తెల్లము రహి గీర్తిగాంచు తెరుగు కుమారా.
పక్కి అప్పల నరసయ్య గారు రచించారు. ఓ కుమార, ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకు. నిజం, ఇది వచ్చేసి అబద్ధం అనేటువంటిది చెప్పొద్దు. ఎందుకంటే అందరి మనసులు సంతోషించేటట్లే మాట్లాడు, అప్పుడు నీకు సులభంగా కీర్తి లభిస్తుంది. కాబట్టి అబద్ధాలు అనేటువంటిది చెప్పకు. అబద్ధాలు కానీ చెప్తే మనకు అన్నీ రోజు రోజుకి మనము ఇంకా వాటి మీద వాటి మీద వాటి మీద పెరిగిపోతూ ఉంటుందే కానీ అబద్ధాలు అనేటువంటిది తరిగిపోదు. కాబట్టి మాట్లాడేటప్పుడు అందరి మనసులు సంతోషపెట్టేటట్లు మనము మాట్లాడాలి. అప్పుడు మనకు వచ్చేసి కీర్తి అనేటువంటిది ఆటోమేటిక్గా మనకు వస్తుందన్నమాట. ఒక మంచి మాట తెలుసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్క పిల్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకనే చాలామంది వచ్చేసి మన వల్ల అవుతుందో అవదో, మనం పాస్ అవుతామో అవమో, ఇలాంటి మనకు సీట్ వస్తుందా లేదా, ఇలాంటి అపోహలతో ఉంటారనమాట. ఇది తప్పు. మనకు సమస్త శక్తి మీలోనే ఉంది. మీరు ఏదైనా చేయగలరు, అన్నింటినీ సాధించగలరు. దీన్ని వివేక వివేకానంద గారు చెప్పారనమాట ఈ మాటని. మీరు వచ్చేసి ప్రతిరోజు దీన్ని మీరు అనుకొని చూడండి, మీ యొక్క లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో చూడండి. అంతేగాని దానికి తగినట్టు మనము ప్రయత్నము చేయాలి, ప్రయత్నము చేయాలి. మనం వచ్చేసి దాని దానికి కావలసినటువంటి స్టెప్పు వేయాలి. స్టెప్ అంటే ఏంటంటే డ్యాన్స్ స్టెప్పులు కాదు, మనము ప్రయత్నం అనేటువంటిది చేయాలి. సమస్త శక్తి మీలోనే ఉంది, మీరు ఏదైనా చేయగలరు. అంటే ఇట్లా ఇట్లా అనుకోండి మీరు, సమ సమస్త శక్తి నాలోనే ఉంది, నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా సాధించగలను, అన్నింటినీ సాధించగలను అని చెప్పేసి మీరు ప్రతిరోజు దీన్ని చెప్పుకుంటా వెళ్ళండి. మీరు ఏదైనా సరే మీరు సాధించగలరు. దీన్ని చెప్పింది వివేకానంద గారు. Thank you very much.